చిన్నప్పుడు బామ్మ వంట చేస్తుంటే అక్కడ కూర్చొని సామాన్లతో ఆడుకున్నాడు. ఆ తర్వాత అమ్మ చుట్టూ తిరుగుతూ గరిటె తిప్పడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఆకలే గెలుపు దిశగా అడుగులు వేయించింది. చదువుకునే స్తోమత లేక ఇంటర్తోనే చదువుకు స్వస్తి చెప్పిన ఆ కుర్రోడు మాస్టర్ చెఫ్ విజేతగా నిలిచాడు. కిచెన్లో అడుగు పెడితే ఏంట్రా ఆడపిల్లలా అనొద్దు, ఎంచక్కా నేర్పించండి అంటున్న ఇరవై నాలుగేళ్ల ఆషిక్ పై the Bird Media special story. నేను Gautami, welcome to Bird Media. Kitchen అంటే స్త్రీలకు మాత్రమే అనే రోజులు పోయాయి. మగవారితో సమానంగా మగవారు అన్ని రంగాల్లో దూసుకుపోతుంటే మగవారు కూడా వంటలు చేయడంలో అదరగొట్టేస్తున్నారు. ఇదేమైనా కొత్తగా మొదలైన ట్రెండా ఏంటి అనొద్దు, ఎందుకంటే పురాణ కాలం నుంచి ఉంది. విరాట్ రాజు కొలువులో అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు భీముడు శని ప్రభావంతో రాజ్యాన్ని అయిన వారిని కోల్పోయిన నలుడు వంటవారిగా మారారు. అత్యంత రుచికరమైన వంటలు చేసే వారిద్దరి పేర్లను కలిపి నలభీమ పాకం అనే జాతీయం వచ్చింది. పురాణాల సంగతి పక్కన పెడితే ఈ జనరేషన్ చాలా మంది మగవారు వంట చేయడం ఓ హాబీ అని బాహాటంగానే చెబుతున్నారు. అదేం చిన్నతనం అని ఫీల్ అవ్వడం లేదు. ఈ ప్రయత్నంతోనే మంగళూరులో చిన్న జ్యూస్ షాప్ నడుపుకున్న ఆషిక్ పెద్ద గెలుపుతో ప్రపంచాన్ని ఆకర్షించేశాడు. సోనీ లివ్ ఛానల్ నిర్వహించిన ప్రఖ్యాత reality show master chef season eight audition రౌండ్లో ఆషిక్ చేసిన మంగళూరు స్టైల్ ఫిష్ ఫ్రైను జడ్జిలు వెంటనే ఓకే చేయలేదు, మళ్ళీ చెప్తామన్నారు. కానీ ఆ తర్వాత ఆశిష్కు అవకాశం ఇచ్చారు. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఎనిమిది ఫైనల్స్ వరకు ఆషిక్ చేసిన వంటకాలు ప్రయాణం ఉద్వేగభరితంగానే సాగింది. ఎందుకంటే వంటలు శాస్త్రోక్తంగా నేర్చుకోలేదు, కేవలం అమ్మ దగ్గర నేర్చుకున్నాడంతే. ఇంటికి ఎవరొచ్చినా వంట చేసి పెట్టేవాడు. ఇంటర్ తర్వాత హోటల్ మేనేజ్మెంట్ చేద్దాం అనుకున్నాడు. కానీ ఫీజు కట్టే పరిస్థితి లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో యూట్యూబ్లో చూసి రకరకాల వంటకాలు చేయడం నేర్చుకున్నాడు. ఆ తర్వాత మంగళూరులో కులిక్కి పేరుతో చిన్న జ్యూస్ షాప్ పెట్టి రకరకాల ప్రయోగాలు చేశాడు. జనాన్ని బాగా ఆకర్షించాడు. ఇక ఏదో చేయాలి అనుకుంటున్న టైంలో మాస్టర్ షెఫ్ పై దృష్టి పడింది. రెండు వేల ఇరవై రెండులో మాస్టర్ షెఫ్ ఆడిషన్స్ కు వెళ్ళి రిజెక్ట్ అయ్యాడు. రెండు వేల మూడు ఆడిషన్స్ లో సెలెక్ట్ అయ్యాడు. ఎదురైన సవాల్ను వెనుక్కు నెట్టి ఫైనల్స్ కు చేరుకున్నాడు. ఆ ఎపిసోడ్ కి తల్లిని ప్రత్యేకంగా ఆహ్వానించేలా చేశాడు ఆషిక్. ఆమె సమక్షంలోనే విజేతగా ప్రకటించారు. ఆ క్షణమే ఆమె ఆనందానికి అవధులే లేవు. రొయ్యలతో ఆషిక్ చేసిన క్రిస్పీ ప్యారడైజ్ అనే వంటకాన్ని రుచి చూసిన జడ్జ్ రణవీర్ భర్ తన సంతకం కలిగిన కిచెన్ నైఫ్ బహుమతిగా ఇచ్చాడు. వంట చేయడం ఓ ఆర్ట్, పైగా పాక శాస్త్రానికి మంచి డిమాండ్ ఉంది ఇప్పుడు. అందుకే హోటల్ రంగంలో కానీ స్వయం ఉపాధికి కానీ పాకశాస్త్రం చాలా ఉపయోగపడుతుంది. మంచి షెఫ్లకు డిమాండ్ ఉంది. వంట కేవలం ఆడవారి పని అనే భావన డెబ్బై శాతం మందిలో పోయింది. అందుకే కార్యాలయాల్లోనూ సరదాగా ఈ రోజులో ఇంట్లో ఏ వంట చేసావురా అని మాట్లాడుకుంటున్నారు. ఇక స్పష్టంగా చెప్పాలంటే మగవారు వంట చేయడం అవమానం కాదు, అదో గౌరవం. మీలో ఉంటే పాకశాస్త్రం కళను సరిగ్గా వినియోగించుకుంటే మీకు చక్కని ఉపాధి కూడా. ఇంకెందుకు ఆలస్యం, గరిట పట్టండి. ఇంకా.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.